ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మూడవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఆనందంతో ఎగిరి గంతు వేస్తారు. అయితే పెద్ద శుభవార్త వినబోతున్నారు. అలాగే ఎటువంటి శుభవార్త మీరు వినబోతున్నారు, ఎందుకు ఆనందంతో గంతులు వేస్తారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలన్నీ కూడా మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే kumbhrashi వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. అలాగే ఇక kumbhrashi వారిలో చాలా అధికంగా పట్టుదల కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అలాగే ఏదైనా సాధించాలనే పట్టుదలతో ఉంటారు. ఇక అరుదైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతూ అడుగులు వేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగానే ఉన్నాయని, వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క kumbhrashi వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని కలిగి ఉంటారు. పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను బేరీజు చేసుకుని అమలుపరుస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. స్నేహితులు కష్టాలలో ఉన్నప్పుడు వీరికి కేవలం మాట సహాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం కూడా చేస్తూ ఉంటారు.
వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా ఈ యొక్క kumbhrashi వ్యక్తులకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. నమ్మినా నమ్మకపోయినా మోసం చేసే వ్యక్తులు వీరి యొక్క జీవితంలో ఎక్కువ మందే ఉంటారని చెప్పుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ, ఎవరితో ఏం చెప్పాలి మాట్లాడాలి అనుకున్నా కానీ ఆచితూచి నిర్ణయం తీసుకోవడం, మాట్లాడడం చాలా ఉత్తమం. ఇక వీరి యొక్క జీవితం ప్రకారం చూసుకున్నట్లయితే గనక వీరి యొక్క జీవితంలో చెడును కోరుకునే వ్యక్తులు అలాగే ఎక్కువ మందే ఉన్నప్పటికీ మంచిని కోరుకునే వ్యక్తులు కూడా ఎక్కువ మందే ఉంటారని, వారి వల్ల జీవితంలో ఎప్పుడు ఎటువంటి కష్టం వచ్చినా సరే మీ యొక్క సహాయంతో మీరు ఆ కష్టాన్ని దిగమింగే అవకాశాలు. ఇక ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మూడవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మాత్రం ఒక పెద్ద శుభవార్తనైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. అతిపెద్ద శుభవార్త అంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒకే రకంగా ఉండదు. ప్రతి ఒక్కరికి కోరికలు ఒకే రకంగా ఉండవు. అలాగే ప్రతి ఒక్కరు జీవితంలో శుభవార్తలు కూడా ఒకే రకంగా ఉండవు. ఎటువంటి అవకాశం కోసం మీరు ఎటువంటి నుండి ఎదురు చూస్తున్నారో చాలా కాలం నుండి దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అంటే శుభవార్త మీరు ఏ పని ఎవరు మీరు విని ఆనందంతో ఎగిరి గంత వేస్తారు. అంటే ముఖ్యంగా మీ కెరియర్ పరంగా అవకాశాలు ఎదురు చూస్తున్నట్లయితే అటువంటి వ్యక్తులకి ఆ అవకాశాలకు సంబంధించిన శుభవార్తను రిసీవ్ చేసుకోబోతున్నారు. ఉన్నత చదువుల కోసం మీరు అనేది సంస్థల్లో ప్రవేశం దొరకక మీరు ప్రయత్నాలు చేస్తున్నారా? అటువంటి ప్రయత్నాలకు అనేది ఈరోజు ఖచ్చితంగా మీ జీవితంలో కోరిక అనేది నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను అయితే మీరు ఖచ్చితంగా రిసీవ్ చేసుకోబోతున్నారు. అది ఒక ఫోన్ కాల్ రూపంలో. ఇక ఇతర వ్యక్తుల ద్వారా మీకు కానీ మీ యొక్క శుభవార్తను ఒక రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాలలో పెద్దలను ఒప్పించడానికి మంచి మంచి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక పెద్దల ఆదేశంలో కూడా మీకు లభించే మీ యొక్క ప్రేమ భాగస్వాములతో అతిపెద్ద మార్పులు అనేవి రాబోతున్నాయి. ఆనందానికి కూడా పొందబోతున్నారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.